మంగళగిరిలో ఈద్గాలో మానవ సేవా సంస్థ అంజుమన్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళగిరిలో మానవ సేవా సంస్థ అంజుమన్ ఈ హిమాయతుల్లా ఇస్లాం సంస్థ సంయుక్తంగా ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో వందలాది మందికి వైద్య సేవలు అందించారు. ఈ వైద్య శిబిరంలో అనేక విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ పాల్గొని ఉచితంగా పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు కూడా ఉచితంగా అందించారు. మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమంలో doctor Vamsi, doctor Sravani, doctor Nikhil, doctor Sasidhar, doctor Archana, doctor Vinod, doctor Srikar, doctor Waheed, doctor Basha తదితరులు పాల్గొని ఉచితంగా పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షేక్ అక్రమ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ సేవా సంస్థ నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ ఎస్ఐ రవీంద్రనాయక్, మానవ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వంగర సురేష్ కుమార్, సేవా సంస్థ సభ్యులు కోటేశ్వరరావు, ఆదినారాయణ, నరసింహారావు, హనుమంతరావు, విజయబాబు, పూర్ణ పాల్గొన్నారు. వీరితో పాటు అనీషా, హలీం, సుభాని, యాసిన్, అక్బర్ బాషా, అలీ తదితరులు పాల్గొని ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని విజయవంతం చేశారు.
మానవ సేవా సంస్థ ద్వారా ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో స్థానికులు అందరూ కూడా మాకు సహకరించారు. అక్రమ్ గారు కానీ, ఇస్మాయిల్ గారు కానీ వీళ్ళందరూ ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇక్కడ mangalagiri ప్రజలందరికీ కూడా ఈ ప్రదేశం బాగా సుపరిచితం. అట్లాగే అందరికీ కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ అంజుమన్ సంస్థతో కొలాబరేట్ అయ్యి ఈరోజు ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సంస్థ వారు కూడా మాకు బాగా సహకరించారు. 2 రోజుల నుంచి మాకు లోకల్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చక్కగా చేసి పెట్టారు. అదే స్ఫూర్తితో ఈరోజు మానవ సేవా సంస్థను అంజుమన్ సంస్థ కలిసి ఇక్కడ మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. సుమారు 14 డిపార్ట్మెంట్స్తో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో జనరల్ వైద్యులు, డయాబెటిక్ వైద్యులు, గైనకాలజీ వైద్యులు, హార్ట్ సంబంధించిన వైద్యులు, నెఫ్రాలజీ వైద్యులు, అలాగే ఫిజియోథెరపీ వైద్యులు, ఆర్థోపెడిక్ వైద్యులు, జనరల్ వైద్యులు, అన్ని డిపార్ట్మెంట్లు, డెంటల్ సంబంధించిన అందరూ కూడా పాల్గొని ఉచితంగా పరీక్షలు చేసి డాక్టర్ పర్యవేక్షణలో అవసరమైన వాళ్ళందరికీ కూడా ఉచితంగా కూడా మందులు అందించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ పర్యవేక్షణలో కిడ్నీ పరీక్షలు కానీ, క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు కానీ, ఫిజియోథెరపీ పరీక్షలు కానీ, షుగర్ సంబంధించిన పరీక్షలు కానీ ఉచితంగా చేసి అందరికీ కూడా మందులు కూడా ఉచితంగా అందించడం జరిగింది. అవసరమైన పేదవారు అందరికీ కూడా మానవ సేవా సంస్థ ద్వారా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి ఉచితంగా ఐ ఆపరేషన్లు కానీ, అలాగే ఆర్థోపెడిక్ సంబంధించిన ఆపరేషన్లు కానీ, హార్ట్ ఆపరేషన్లు కానీ ఉచితంగా చేయటం జరుగుతుంది. ఈరోజు సుమారు ఇప్పటికే మనం 1000 మంది పైన ప్రజలకు ఉచితంగా సేవలు అందించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో మరుముందు అనేక కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకు వస్తాము. అలాగే మాకు ఇంజీవన సహకరించిన అంజుమన్ సంస్థ వారి గారికి అందరికీ కూడా మరొకసారి మానవ సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంజుమన్ సహకారంతో మానవ సేవ ఆధ్వర్యంలో మన వంగర సురేష్ గారు అలాగే అంజుమన్ సంస్థ వారు కలిసి ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా అవకాశం ఉంది, ఒక గంట 2 గంటల టైం ఉంది. ఎవరైనా వచ్చినా వాళ్ళు కూడా చూస్తానికి డాక్టర్లు కనీసం సుమారుగా 20 మంది డాక్టర్లు వచ్చున్నారు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. Thank you.
సంస్థ తరఫున గత 22 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. మెడికల్ క్యాంప్స్, చెట్లు నాటడం ఇవన్నీ. ఈరోజు మాత్రం ఇక్కడ అంజుమన్ షాదీఖానాలో మానవ సేవ సంస్థ తరఫున medical camp, big medical camp పెట్టాము. దీనికి అందరూ బాగా వినియోగించుకున్నారు. ఓకే.
ముందుగా mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మన గుంటూరు జిల్లా mangalagiri పట్టణంలో అంజుమన్ షాదీఖానా వద్ద మానవ సేవా సంస్థ మరియు బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ, పట్టణ ప్రజలు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నీ సద్వినియోగం చేసుకొని ఉచిత మెడికల్ చెకప్లు ఉన్నాయి. అదేవిధంగా అందరికీ కూడా I dental చెకప్లు ఉన్నాయి, ఐ టెస్ట్లు ఉన్నాయి, రక్త పరీక్షలు కూడా అన్ని చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకున్నాను. Thank you.
ఆధ్వర్యంలో మానవ సేవ సహకారంతో ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలామంది వచ్చి ఫ్రీగా చెకప్ చేయించుకొని అలాగే ట్యాబ్లెట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పి మేము ఇద్దరం కలిసి ఈ కాంబినేషన్లో అందరికీ తెలుపుకుంటున్నాం. Thank you.